ఈ కొత్త కలర్స్ వెహికల్స్ అయితే మీకు తొందరగా కావాలి అనేసి అనుకుంటే మన వైజాగ్ శరణ్ మోటార్స్కి అయితే మీరు వెహికల్ అయితే బుక్ చేయండి. ఎందుకు శరణ్ మోటార్స్లోనే చేయమంటున్నాను అనేసి అంటే మన వైజాగ్ హలో వైజాగ్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసరికి శరణ్ మోటార్స్ రాయల్ ఎన్ఫీల్డ్ మన వైజాగ్ పెద్దవాల్తర్లో ఉన్నదండి. సో ఈ షోరూమ్ అందరికీ తెలిసిందే, వైజాగ్లో almost maximum seventy percent vehicles అన్నీ ఈ షోరూమ్ నుంచే సేల్ అవుతాయి. Royal Enfield two thousand twenty four Classic three fifty new colours అయితే లాంచ్ అవబోతుంది. సో ఆ ఈవెంట్కి మన శరణ్ మోటార్స్ వాళ్ళు ఇన్వైట్ చేశారు. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఎస్ఆర్హెచ్ ఫైనల్స్ వరకు తీసుకురాగలిగారు. I'm sure next year it will be even better, better year for him. Unfortunately, he was not he was not well even after selecting for international cricket. He was not well, so he could not play.
So vehicle లాంచింగ్కి మన ఇండియన్ క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి గారు వచ్చారండి. వెహికల్లో ఏమేమి చేంజెస్ చేశారో, సో ఓన్లీ కలర్ చేంజ్ చేశారో లేకపోతే ఏమైనా స్పెసిఫికేషన్ చేంజెస్ చేశారో అనేది వీడియోలో మాట్లాడుకుందాం. మీ అందరికీ తెలిసిన వ్యక్తే, అందులో మన వైజాగ్ వాళ్ళకి సో నితీష్ కుమార్ రెడ్డి గారి గురించి చెప్పనవసరం లేదు. వెహికల్ లాంచ్ అయిన తర్వాత మనం వెహికల్ స్పెసిఫికేషన్స్ ఏంటి, అసలు ఏమేమి చేంజెస్ చేశారో మళ్ళీ ఒకసారి చివరి వరకు చూడండి వీడియో, మీకు తెలుస్తుంది.
He will ask the questions.
Tell him that no, again if he stare at me, I can't say anything.
I would like I would like to ask Nitish to speak few words.
Hello everyone. Thanks everyone for coming here and making this moment beautiful. And I wish Sharan Motors all the best and congratulate them. So thanks for coming this evening.
And making me happy. Thank you. So have a great experience buying at Sharan Motors. Thank you everyone.
ఇక Royal Enfield new colours అయితే వెహికల్స్ అయితే లాంచ్ అయ్యాయండి క్లాసిక్ త్రీ ఫిఫ్టీలో. సో మీరు బుకింగ్స్ చేసుకోవచ్చు. మీ మెయిన్లీ క్లాసిక్ త్రీ ఫిఫ్టీలో ఏమేమి చేంజెస్ చేశారో ఈ కలర్స్లో మీకు ఇప్పుడు చెప్తాను. సో ఇంజన్ అయితే సేమ్ ఇంజన్ అండి, బిఎస్ సిక్స్ ఇంతకుముందు ఏ ఇంజన్ అయితే ఉందో సేమ్ అదే ఇంజన్ అయితే వస్తుంది. మెయిన్లీ చేంజెస్ వచ్చేసరికి మీకు అక్కడ చూడొచ్చు, స్పీడోమీటర్ దగ్గర నావిగేషన్ సిస్టమ్ అయితే మీకు ఇచ్చారు, ట్రిప్పర్ నావిగేషన్. సో ఇది మీకు బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు అండ్ యాప్ ఒకటి ఉంటుంది, అది ఇన్స్టాల్ చేసుకోవాలి. దీంట్లో కొన్నింటికి మాత్రమే నావిగేషన్ సిస్టమ్ ఇచ్చారండి, mainly high end vehicles Classic three ఫిఫ్టీలో. సో మేజర్ చేంజెస్ అయితే ఏం చేయలేదు. ట్యాంక్ కెపాసిటీ వచ్చేసరికి ఇంతకుముందు ఉన్నదే thirteen litres and seat height eight zero five mm and engine వచ్చేసరికి three forty nine C C and four stroke engine, air cooled, one cylinder and five speed transmissions. Royal Enfield వాళ్ళు ఇయర్లీ ఇయర్లీ ఏదో ఒక చేంజెస్తో అప్డేట్స్తో మనకి మన ముందుకైతే వస్తున్నారండి. సో రాయల్ ఎన్ఫీల్డ్ హిస్టరీలోనే లేదండి ఫ్యూల్ ఇండికేటర్ అనేది, సో డిజిటల్ మీటర్ అది కూడా. సో ఫైవ్ హండ్రెడ్ సీసీకి ఒక ఫైవ్ హండ్రెడ్ సీసీకి మాత్రమే ఉండేదండి ఫ్యూల్ ఇండికేషన్ సిస్టమ్. సో ఆ తర్వాత మన రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళు త్రీ ఫిఫ్టీ సీసీ కూడా బిఎస్ సిక్స్ ఇంజిన్ వచ్చాక అది కూడా డిజిటల్ మీటర్లో మనకైతే వెహికల్ అయితే లాంచ్ చేశారండి. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. లేదంటే రిజర్వ్లో ఉన్న టూ లీటర్స్ మాత్రమే మనం ఎంత ఉన్నది ఏంటి అనేది చెక్ చేసుకొని మనం ఇంకొక ఎయిటీ కిలోమీటర్స్ అయితే మనం డ్రైవ్ చేయగలం. సో కొంచెం ప్రాబ్లం అయ్యేది రాయల్ ఎన్ఫీల్డ్. సో నాకు నాకైతే ఈ కలర్ అయితే కొంచెం బాగా లైక్ అయ్యిందండి. సో ఇది కూడా న్యూ కలర్ రాయల్ ఎన్ఫీల్డ్లో ఒక కొన్ని ఫొటోస్ అయితే నేను తీసుకున్నాను. Royal Enfield Classic three fifty engine అయితే ఏం చేంజెస్ చేయలేదండి. సో ఇంతకు ముందు ఉన్న ఇంజనే దీనికి కూడా కలర్ కొత్త కలర్స్ కూడా పెట్టారు. సో ఇంజన్ సీసీ వచ్చేసరికి three forty nine C C, brake horse power వచ్చేసరికి ట్వంటీ పాయింట్ టూ అండ్ అదేవిధంగా ఆర్పిఎం వచ్చేసరికి six thousand one hundred. Same tank capacity అండి, థర్టీన్ లీటర్స్. విడ్త్ వచ్చేసరికి seven eighty five mm, height one zero one nine zero, ground clearance one seventy mm, wheel base వచ్చేసరికి థర్టీన్ నైన్ జీరో. ఇక ఆ స్టాఫ్ తోటి మనం ఒక వీడియో అయితే తీసుకున్నామండి. అండ్ అదేవిధంగా దీని ఇంజన్ ఏం మార్చలేదు, సేమ్ అదే బ్రేక్స్ కూడా ఉంచారండి. సస్పెన్షన్ కూడా సేమ్, టైర్స్ కూడా same, front nineteen back eighteen. Brakes వచ్చేసరికి three hundred mm disc, twin piston and fourteen caliper. First suspension వచ్చేసరికి front forty mm telescopic suspension, fork one thirty mm travel rear, twin tube emulsions, shock absorbers with six step adjustable preloaded. Mainly changes వచ్చేసరికి నేనైతే అబ్జర్వ్ చేసింది మీకు లైట్స్ కోసం మీకు చెప్పలేదండి. హెడ్ లైట్ వచ్చేసరికి ఎల్ఈడి లైట్స్ అయితే మీకు ఇచ్చారు. అండ్ టైగర్ లైట్స్ వచ్చేసరికి మీకు సేమ్ అదేవిధంగా హెడ్ లైట్స్ అయితే ఎల్ఈడి లైట్స్ అయితే ఇచ్చారండి, టైగర్ హెడ్ లైట్స్ కూడా.
ఇక టర్న్ ఇండికేటర్స్ కూడా మీకు నార్మల్ అయితే ఉంటుంది. అండ్ దాంట్లో అలాయ్ వీల్స్ కావచ్చు అండ్ కస్టమైజేషన్ కూడా దీంట్లో ఉందండి. సో ఆర్ఈ యాప్లో మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఆర్ఈ యాప్లో మీరు కస్టమైజేషన్ చేసుకున్న తర్వాత వెహికల్ అయితే బుక్ చేసుకోవాలండి. సో అక్కడ కింద కాస్ట్ చూపిస్తుంది. అండ్ అదేవిధంగా దీనికి ఇంకా ఫుల్ డీటెయిల్స్ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక రాయల్ ఎన్ఫీల్డ్ గురించి మీకు చెప్పనవసరం లేదు. Made like a gun, goes like a bullet. ఈ నినాదంతో రాయల్ ఎన్ఫీల్డ్ స్టార్టింగ్ నుంచి మోస్ట్ సెల్లింగ్ వెహికల్ కింద వెహికల్స్ అయితే సేల్ చేశారండి. అండ్ అదేవిధంగా కస్టమైజేషన్ వచ్చేసరికి మీరు షోరూంలో కూడా చేసుకోవచ్చు. అడ్జస్టబుల్ సీట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మనం టెస్ట్ రైడ్ చేసి అసలు దీని కెపాసిటీ ఎంత వస్తుంది, మైలేజ్ అండ్ అదేవిధంగా దీని స్పెక్స్ ఎలా ఉన్నాయి, ఫుల్ వీడియోతో మళ్ళీ వస్తాను టెస్ట్ రైడ్తో. ఈ కొత్త కలర్స్ వెహికల్స్ అయితే మీకు తొందరగా కావాలి అనేసి అనుకుంటే మన వైజాగ్ శరణ్ మోటార్స్కి అయితే మీరు వెహికల్ అయితే బుక్ చేయండి. ఎందుకు శరణ్ మోటార్స్లోనే చేయమంటున్నాను అనేసి అంటే మన వైజాగ్లో చాలా స్టోర్స్ ఉన్నాయండి వీళ్ళకి. పెందుర్తి, గోపాలపట్నం, కంచరపాలెం అండ్ పెద్దవాల్తేర్. సో పెద్దవాల్తేరులో మీకు సర్వీస్ సెంటర్తో పాటు సేల్స్ కూడా ఉన్నది. అండ్ అదేవిధంగా కంచరపాలెంలోని ఇండస్ట్రియల్ ఎస్టేట్లో పెద్ద సర్వీస్ సెంటర్ అయితే ఉన్నదండి వీళ్ళకి. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. లేదు మీరు టైం పీరియడ్ చూసుకుని ఎక్కడ ఏ స్టోర్లో ఎక్కడ తక్కువ టైం పీరియడ్ టైం పీరియడ్ ఉంటుందో సో అక్కడ నేను చేసుకుంటాను అనేసి అంటే so as your wish. So ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. సో నేనైతే ఈ పాయింట్ మీకు చెప్పాలి. సో ఎక్కువ స్టోర్స్ ఏదైతే ఉన్నదో సో ఆ స్టోర్స్కి మాత్రమే మీకు వెహికల్స్ అయితే ఎక్కువ వస్తాయి. సో వాళ్ళు కూడా స్టాక్స్ కూడా వాళ్ళకే పంపిస్తారు. ఎందుకంటే బుకింగ్స్ కూడా ఈ డీలర్షిప్కి ఎక్కువ ఉంటుందండి మన వైజాగ్లో. సో ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సేల్స్ జరిగిన డీలర్షిప్ ఏంటి అనేసి అంటే మన రాయల్ ఎన్ఫీల్డ్లో సో శరణ్ మోటార్స్ అనండి. డెలివరీ చేసినట్టు కాదండి, డెలివరీ చేసిన తర్వాత కస్టమర్తో పాటు మనం ఇంటరాక్ట్ అవ్వాలి.
సో
కస్టమర్ ఎక్స్పీరియన్స్ కూడా వీళ్ళ దగ్గర చాలా బాగుంటుందండి. కొత్త కలర్స్ కాబట్టి త్వరగా రావాలి అని సెన్స్ అంటే సో ఈ స్టోర్లో బుక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లొకేషన్ పెడతాను. సో అదేవిధంగా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఫుల్ వీడియోతో చేస్తానండి. సో కలర్స్ ఏ కలర్స్ వచ్చే టాప్ ఎండ్లో నావిగేషన్ సిస్టమ్ ఎలా కనెక్ట్ చేసుకోవాలి అండ్ టెస్టెడ్ చేసి మీకు చూపిస్తాను. సో ఇంకా వీడియోస్ బైక్ రివ్యూస్ మీరు చూడాలి అనేసి అనుకుంటే సో లైక్ చేసి కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కొంచెం బూస్టప్ ఉంటుంది. సో కంటెంట్ మీకు ఈ కంటెంటే కావాలి, బైక్స్ రివ్యూస్ కావాలి అనేసి అంటే సో లైక్స్ కొట్టండి. సో ఈ కంటెంట్ నేను కంటిన్యూ చేస్తాను. లేదు అనేసి అంటే మళ్ళీ మిక్స్డ్ కంటెంటే వస్తుంది నా దగ్గర నుంచి. ఎందుకంటే మీ ఒపీనియన్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏ సో ఏ కంటెంట్ పట్టుకునే వెళ్ళాలో సో నేను కూడా కంటెంట్స్ కోసం చూస్తానండి. ఫైనల్లీ ఇన్వైట్ చేసినందుకు thanks అండి శరణ్ మోటార్స్ వాళ్ళకి. Thank you so much sir అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.